నమస్తే మిత్రులారా, welcome to Disha Trainings. Friends, hundred days residential training. మీరు కనుక గల్ఫ్ వెళ్ళి ఆఫీసర్లుగా పనిచేయాలనుకుంటే పది చదివినా చాలు, మీరు గల్ఫ్లో ఆఫీసర్ కావచ్చు, స్టాఫ్ జాబులు పొందవచ్చు. ఇది నా పన్నెండు సంవత్సరాల గల్ఫ్ అనుభవంతో చెబుతున్న మాట. ఇది కేవలం ఒక జాబ్ రోల్ గురించి నేర్చుకోవడం వల్ల కాదండి, ఆ జాబ్ రోల్కు కావలసిన కంప్యూటర్ స్కిల్స్ అనే ఫౌండేషన్ వల్ల మీరు చేయగలుగుతారు అని నేను హండ్రెడ్ పర్సెంట్ PlacementAssistance ఇవ్వడానికి ముందుకొచ్చాము. ఫీజు వచ్చి లక్ష ఇరవై వేలు. కాకపోతే ఎవరైతే థర్టీ ఫస్ట్ మార్చ్ లోపల జాయిన్ అవుతారో వాళ్ళకు ఇరవై ఐదు వేల వర్త్ ల్యాప్టాప్ ఫ్రీగా ఇవ్వాలనుకుంటున్నాం. So if you are interested, grab this opportunity. Thank you so much.